వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు బంగారం ధరలు మార్కెట్లు ఏ విధంగా ఉన్నాయి, మరి అదేవిధంగా వాతావరణ శాఖ వస్తున్న యొక్క సూర్యగ్రహణంపై ఏ విధంగా స్పందించింది, మరి వర్షాలు ఎప్పుడు పడుతుంది, ఈ యొక్క ఎండలు విపరీతంగా ఉన్న వేళ వర్షాలు పడే అవకాశాలు ఉందా లేదా అనే పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ముందుగా మార్కెట్లో పసిడి ధరలు ఏ విధంగా ఉన్నదనేది అయితే తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూడొచ్చు, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములు 71,280 రూపాయలుగా అయితే ఉంది. మరి అదేవిధంగా 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములు చూసుకున్నట్లయితే 65,340 రూపాయలుగా అయితే మార్కెట్లో ప్రస్తుతం బంగారం ధరలు అనేది ఉందన్నమాట. ఒక రకంగా చెప్పాలి అంటే బంగారం ధర అనేది ఈరోజు కాస్త పెరిగిందని చెప్పుకోవాలి. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ అయితే పెరిగింది. మరి గత 2 రోజులుగా అయితే 1,300 పెరిగిన బంగారం ధరలు అయితే నిన్న తగ్గింది అనుకునేసరికి మళ్ళీ రేపు ఉగాది కావడంతో మళ్ళీ పెరిగింది అనమాట. అయితే రేపు మళ్ళీ తగ్గే అవకాశాలు ఉందా లేదా అన్న పూర్తి సమాచారం అయితే తర్వాత వీడియోలో అందజేస్తాం. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం వెదర్ అప్డేట్ ఏ విధంగా ఉన్నదని గమనించినట్లయితే ఏపీలో ఒకవైపు ఎండ అనేది మండిపోతుండగా మరోవైపు వానలకు అనుకూల పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి. సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి అనేది కొనసాగుతుంది. మరి ఈరోజు ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కొన్ని ప్రదేశాల్లో మబ్బుగా కూడా అయితే కనిపించడం జరిగింది. ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా ప్రస్తుతం మనకి టైం అనేది 10 గంటల వరకు మనకి ఎటువంటి ఎండ కూడా లేకుండా వెదర్ అనేది కొద్దిగా ప్రశాంతంగానే కొనసాగుతుంది. ఇక దీని ప్రభావంతో ఇవాళ కానీ లేదంటే రేపు ఉత్తర కోస్తాంధ్రలో ఈ నెల 10 నుంచి 11వ తేదీల్లో రాయలసీమ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే స్వయంగా తెలిపింది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా పొడి వాతావరణం ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా పేర్కొంది. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.